ఫ్రెండ్స్, కనిపించే సొరకాయలలో ఇది ఒక రకమైన సొరకాయ, గుమ్మడికాయలా కనిపిస్తుంది ఇదైతే. ఇది పులుసు కానీ ఫ్రై కానీ మస్తు టేస్ట్ ఉంటుంది ఇదైతే. ఇది అరుదుగా దొరికే సొరకాయ ఇది. కాకపోతే పల్లెటూరులో కదా, ముదిరిపోయేంత వరకు పెద్ద పట్టించుకోరు. సిటీలో అయితే దీన్ని కిలో 50 రూపాయలు అన్నా కూడా కొంటారు. ఈ తీగ అంతా కూడా అదే ఇది. అట్లా ఉంటుంది సిటీకి పల్లెటూరుకి తేడా అది ఉంటుంది. పిందెలు కూడా వేసినాయి, చాలా బాగున్నాయి, చిన్న చిన్న చిన్నగా ఉన్నాయి ఇక్కడ. వన్ కాయ కూడా వచ్చింది ఇక్కడ. ఇది మా దగ్గర అయితే మ్యాక్సిమం 40 రూపాయలు ఉంటుంది ఆ చిన్న కాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి ఆ సొరకాయ మీకు నచ్చిందా లేదని. Thank you guys.